Hi friends, welcome to my channel. నగరంలోని విద్యార్థులకు అలాగే ఉద్యోగులకు ఒక శుభవార్త అండి. Nov 10, 11, 14 తేదీల్లో ఉద్యోగులకు 3 రోజులు వేతనంతో కూడిన సెలవులు, అలాగే విద్యార్థులకు కూడా ఈ 3 రోజులు సెలవులు అయితే మంజూరు చేశారు. దాని గురించి వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చి షేర్ కూడా చేసుకోండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. హైదరాబాద్ నగరంలోని విద్యార్థులకు అలాగే ఉద్యోగులకు హైదరాబాద్ కలెక్టర్ ఒక శుభవార్త అయితే చెప్పారండి. విద్యార్థులకు అయితే 3 రోజుల సెలవులు, ఉద్యోగులకు పెయిడ్ హాలిడేస్ అయితే ప్రకటించారు. ఈ మేరకు నగర కలెక్టర్ హరిచందన శుక్రవారం ఉత్తర్వులు అయితే జారీ చేశారు. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ నేపథ్యంలో సెలవులు ప్రకటిస్తూ నిర్ణయం అయితే తీసుకున్నారు. దీనిలో భాగంగా నగరంలోని పలు సంస్థలు అలాగే ఆఫీసుల్లోని ఉద్యోగులకు 3 రోజులు పెయిడ్ సెలవులు అయితే ప్రకటించారు. అలాగే ఉద్యోగులకు వేతనంతో కూడిన సెలవులు ఇవ్వనున్నారు. అలానే విద్యార్థులకు కూడా ఈ 3 రోజులు సెలవులు అయితే పాఠశాలకు సెలవులు అయితే ప్రకటించారండి. ఇక Nov 11న జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక పోలింగ్ అయితే నిర్వహిస్తున్నారు. ఈ క్రమంలో పోలింగ్ కి ముందు రోజు అంటే Nov 10వ తేదీ, అలాగే Nov 11 polling రోజు, ఆ తర్వాత ఓట్ల లెక్కింపు నాడు అంటే Nov 14న విద్యార్థులకి ఈ 3 రోజులు అయితే సెలవులు అయితే ఉన్నాయండి. అంటే Nov 10వ తేదీ, 11వ తేదీ, 14వ తేదీ ఈ 3 రోజులు స్కూల్స్కి అయితే సెలవులు ఇస్తున్నారు. అలాగే ఉద్యోగులకు కూడా వేతనంతో కూడిన సెలవులు అయితే ఇవ్వనున్నారు. అయితే ఈ సెలవులు అందరికీ అయితే వర్తించవండి. పోలింగ్ కేంద్రాలు, లెక్కింపు కేంద్రం ఏర్పాటు చేయబడిన కార్యాలయాలు అలాగే సంస్థలకు మాత్రమే ఈ సెలవులు వర్తిస్తాయని హైదరాబాద్ జిల్లా కలెక్టర్ హరిచందన జారీ చేసిన ఉత్తర్వుల్లో పేర్కొన్నారు. ఈ మేరకు ఆయా సంస్థల ఆఫీసుల విభాగాధిపతులు చర్యలు తీసుకోవాలని, ప్రభుత్వ ఆదేశాలను ఖచ్చితంగా పాటించాలని ఉత్తర్వుల్లో అయితే వెల్లడించారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.